హాయ్ అండి, మీరంతా బాగున్నారా?
ఉమ్,
మేము కూడా బాగున్నామండి.
ఉమ్,
ఈరోజు నేను నల్లకారం కొడుతున్నాను.
ఉమ్.
అది ఎలా చేయాలో చేసి చూపిస్తానండి.
ఓకే.
ఇప్పుడు
ఏంటి ఇంగ్రీడియంట్స్?
150 గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకున్నాను.
ఉమ్,
ఒక 3 స్పూన్లు సాయిగుళ్ళు, ఒక 3 స్పూన్లు ధనియాలు, ఒక 2 స్పూన్లు జీలకర్ర, తగినంత ఉప్పు, కళ్ళుప్పు వేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే ఎవరు టేస్ట్కి తగ్గ ఉప్పు. ఉమ్,
కళ్ళుప్పు వేయాలి. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా, ఎల్లుల్లిపాయలు 3 పాయలు.
ఉమ్, ఉమ్.
ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ సూపర్ ఉంటుంది.
కరివేపాకు
కరివేపాకు కూడా.
కూడా
కరివేపాకు క్వాంటిటీ ఎంత ఎంత వేయాలి?
అంటే ఒక గుప్పుడు వేసుకుంటే సరిపోతుంది.
సరిపోద్ది. ఉమ్,
ఇప్పుడు అవన్నీ నూనెలో వేయించేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
వేయించేస్తాను. ఫస్ట్ జీలకర్ర వేసుకుంటున్నాను.
ఉమ్,
ఇదిగో సాయి మినపప్పు వేగిపోతాయి అన్నమాట అన్నీ వేపేస్తే.
ఉమ్, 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 ఉమ్.
ధనియాలు
ఇంకంతేనా?
ఇక్కడ వరకు వేపుకొని తర్వాత ఎండుమిరపకాయలు వేపుకోవాలి.
అయ్యాల. పచ్చెనపప్పు కూడా వేస్తారనుకుంటా,
పచ్చనిపప్పు చిన్ని తినకూడదు, అందుకే నాకు ఇట్లా పచ్చనిపప్పు కూడా వేస్తాను.
అందుకని ఆపేసావా? అదేలే, అమ్మాయి బాలింత కదా, ఎందుకులేని ఆపాం.
ఇంకా అందుకని తినకూడదు, ఆపరేషన్ కదా, మళ్ళీ చీమ పట్టిద్దని అది పచ్చనిపప్పు ఆపేసాను.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్. దోరగా వేయించుకోవాలా?
ఇవి మంచి వాసన వచ్చేలాగా ఎర్రగా ఏగుతాయి, మనకు తెలుసు.
దోరగా వేయించుకోవాలి, మరీ మాడబెట్టకూడదు.
వేయించుకోవాలి, పెట్టకూడదు. అప్పుడు మనకు తెలిసిద్ది ఆ కలరు అంతా ఏగటం.
ఉమ్. మంట కూడా ఎక్కువ పెట్టకూడదు, మీడియం రేంజ్లో.
మీడియంలోనే పెట్టాలి, ఇంకొంచెం పెట్టుకోవచ్చు, మరి తక్కువ పెట్టినా ఏగదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే పచ్చడి రేపు టమాటా పచ్చడి కూడా అది ఆవపిండి మెంతి పిండి తెస్తే పడతాను.
ఉమ్.
ఇంట్లో నల్లకారం లేకపోతే ఎప్పుడు వేసుకుని తింటాం కదా, ఏమీ లేనట్టుగా ఉంటుంది.
అసలు ఏమి అది అవునులే. అవును, నల్లకారం ఒక 2-3 పచ్చళ్ళు ఉండాలి.
అందుకని ఉండాలి.
ఉమ్,
ఉంటే గబుక్కుని ఇడ్లీలోకో లేకపోతే అట్లోకో దేనికో దానికి పచ్చడి చేయలేకపోయినా వేసుకోవచ్చు, తినేసి.
అవును, వేసుకోవచ్చు. ఒక్కోసారి ఏం లేకపోయినా కొంచెం పచ్చడి వేసుకుని తిని కొంచెం పెరిగేసుకుని తింటే అయిపోద్ది. కూర చేసుకోవాలని ఉండదు.
ఉంటుంది 15 రోజులు 20 రోజుల పైన వస్తుంది నల్లగారం.
ఉమ్. నేను ఇడ్లీ చేసినప్పుడు ఇడ్లీలో కూడా వేసుకోవచ్చు నల్లగారం.
అవును.
అన్ని విధాలుగా పప్పులో కలుపుకొని తినొచ్చు, అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది నల్లగారం.
ఈ ఏపటమే పని. నల్లగారం మిక్సీ పెట్టడం పెద్ద పని ఉండదులే, ఏపటమే.
ఉమ్,
మిరపకాయలు నరిగేటప్పుడు కొంచెం పని పట్టింది.
ఉమ్.
విడివిడిగా దేనికి దానికి కూడా వేపుకోవచ్చు. కాకపోతే నాకు ఇట్లా అలవాటే, తొందరగానే వేగుతాయి నేను ఇలా వేపితే.
ఉమ్, ఉమ్,
ఇంక నేను అందుకని ఎప్పుడు ఇలాగే చేసేస్తాను.
ఉమ్. ఈ కారం ఎవరి దగ్గర నేర్చుకున్నావు?
కొంతమంది మా అమ్మ దగ్గర, మా అమ్మ దగ్గర.
అన్నీ మీ అమ్మ దగ్గరేనా?
కొంతమంది ఏంటంటే విడివిడిగా వేపుతారు, దేనికై వేపుతారు, అట్లా కూడా వేపుకోవచ్చు.
ఆ, ఉమ్,
కాకపోతే ఇట్లా కలిపైనా వేగిపోతాయి చక్కగా. ఇదిగో కలర్ వచ్చేసింది, ఇంకొంచెం అయితే అయిపోతుంది.
ఉమ్, ఉమ్, మరీ మాడితే బాగోదు.
మరి మాడితే కారం చేదుగా ఉంటుంది.
దోరగా వేయించుకొని చక్కగా. ఉమ్. ఈ దినుసులే మంచి టేస్ట్ ఇస్తాయి తినేటప్పుడు.
ఇవే తినేటప్పుడు బాగుంటుంది.
ధనియాల పొడి నోటికి తగిలి బాగుంటుంది.
మనకు అసలు స్మెల్ బట్టి తెలిసిపోద్ది వేగినట్టుగా.
అవును, మంచి స్మెల్ వస్తుంది ఇప్పుడు. ఆ,
జారు శుభ్రంగా తోమి కడిగి తుడిచిపెట్టుకున్నాను అన్నమాట.
పొడి చేసే పొడిగా ఉన్నప్పుడు చేసుకోవాలి.
పొడిగా ఉండాలి ఇది జారు.
ఉమ్,
అయితే ఇప్పుడు ఇవి వేసేసి ఎండుమిరపకాయలు వేగేలోపు ఇవి ఆరబెడతాను.
ఓకే.
వేగిపోయింది చక్కగా.
ఎండు మిరపకాయలు కాసేపు ఆరబెట్టుకోవాలి దినుసులు.
కాసేపు ఆరబెట్టుకోవాలి దినుసులు. ఆ ఎండుమిరపకాయలు అయ్యేలోపు ఇవి ఆరిపోతాయి.
ఉమ్. మంట తగ్గించావా?
తగ్గించేసి అసలు మంట లేదు, సిమ్లోనే ఉంచాను.
ఉమ్,
ఇప్పుడు ఇది ఎండుమిరపకాయలు వేపుకుందాం. ఎండుమిరపకాయలు కావాల్సిన నూనె పోసుకుందాం.
ఉమ్. కొంచెం నూనె ఉండాలి, బాగుంటుంది.
కారంలో నూనె ఉంటేనే బాగుంటుంది. ఇక ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసేస్తాను.
ఉమ్,
ఇవి కూడా సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి.
ఉమ్. దోరగా వేపుకోవాలి, మరి మాడిపోయినా బాగోదు.
ఈలోపు ఇది ఫ్యాన్ కింద పెట్టేస్తాను.
పెట్టురా. ఆరిపోతే బాగుంటుంది అప్పుడు.
ఆరిపోతే బాగుంటుంది చక్క.
ఉమ్, సరేదా.
అంటే నలిగితే వేడిగా ఉండకుండా మిక్సీ.
ఎండుమిరగాయలు మాడిపోతాయి చూడు.
ఇప్పుడు ఎండుమిరపకాయలు వేగేటప్పుడు మనం ఒక గుప్పుడు కరివేపాకు వేసుకోవాలి.
అవును.
దాంతోపాటు ఇది వేగిపోద్ది.
చాలా మంచిది కరివేపాకు.
ఇదిగో ఈ గుప్పుడు కరివేపాకు వేసుకుంటే దాంతోపాటు వేగిపోద్ది, బాగుంటుంది. చిన్నపిల్ల ఉంది కదా, అందుకనే తలిపేసి లోన ఉంచి ఘాటు వచ్చిద్దని జాగ్రత్తగా వేపుతున్నాను.
అదే చిన్నపిల్ల కదా, తక్కువ మంట పెట్టి అంతలో ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు అయిపోద్ది.
అయిపోద్ది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఎండుమిరకాయలోనూ కరివేపాకు కలిపి చేస్తున్నాం. కరివేపాకు కొంతమంది కలుపుతారు, కొంతమంది కలపరు. కానీ కరివేపాకు కలుపుకొని చేస్తే సూపర్గా ఉంటుంది, అసలు మామూలుగా ఉండదు.
నల్లకారం చాలా టేస్ట్గా ఉంటుంది.
అవును. దోరగా వేగిపోవాలి.
ఇది ఏగలేదనుకో మిరపకాయ ఎంత రుబ్బినా నలగదు. మిక్సీ పట్టేటప్పుడు దానికి సమానంగా ఏగాలి.
అవును,
ఘాటు వచ్చేస్తుంది.
ఘాటు వస్తుందా? జాగ్రత్త. ఇంకోటి ఏంటంటే కరెక్ట్గా అది ఏగలేదనుకో పచ్చిగా ఉంటుంది, మంట టేస్ట్ కన్నా మంట ఎక్కువ వస్తుంది.
కారం పచ్చిగా ఉంటుంది,
అదే కరెక్ట్గా అది మాగిందనుకో, ఏగిందనుకో భలే ఉంటుంది తింటుంటే.
మంటగా.
అది తెలిసి ఉండాలి వేయించటం, ఎంతవరకు వేయించాలో అంతవరకు వేయించాలి, కానీ ఎక్కువగా మరీ తక్కువగా వేయించకూడదు.
అవును, ఎక్కువ నల్లగా కూడా వేపేసుకోకూడదు.
కరెక్ట్గా బాగోదు. ఇప్పుడు ఈ తేగలు కూడా వచ్చినాయి, తాటి తేగలు అంటారు కదా, అమ్ముతున్నారు మార్కెట్లో.
చేపలు వస్తాయి ఈ టైంలోనే కదా. నాగుల చవితి వచ్చిందంటే తేగలు వచ్చేస్తాయి, తేగలు చెరుకు అన్నీ వస్తాయి అన్నమాట.
సీతాఫలాలు కూడా వచ్చినాయి, తీసుకొస్తాను. సరిపోయిందా?
సరిపోయింది, అటు పెడతాను మిక్సీ.
వేడిగా ఉన్నాయా?
మిక్సీ పాడైద్ది ఏడిగా వేస్తే.
కాసేపు ఆగు, వెళ్ళి ఫ్యాన్ కింద.
ఎండుమిరపకాయలు వేపేసాను, ఇంకా అలా అట్లా వేయని అవి కూడా ఆరుతా ఉంటే ఈలోపు ఇవి కూడా ఆరబెట్టి వస్తాను.
అలాగే. చల్లబడలేదా? చల్లబరుస్తున్నా.
ఈ దినుసులు వేపుకున్నా కదా, ఈ ఆరిపోయిన ఒకసారి ఒక ట్రిప్ తిప్పాలన్నమాట, నలగాలి.
అదే ఒక తిప్పు తిప్పు.
ఇవి కూడా నలిగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి.
ఏం నలిగినాయా ఒకసారి చూపించు. అబ్బో పొగ వస్తుంది జాగ్రత్త. కొంచెం నలిగినాయి. భలే మంచి వాసన వస్తుంది.
ఇప్పుడు ఇవి కూడా వేసేస్తాను.
ఎండు మిరగాయలా?
ఎండుమిరపకాయలు కూడా వేసేస్తాను.
ఘాటు బాగా వస్తుంది.
తర్వాత ఎండుమిరపకాయలు కదా,
గుంటూరు మిరపకాయలా? బా, మిరపకాయలు కలిసేసరికి అదే ఒక రకమైన మంచి వాసన వస్తుంది మళ్ళా. ఇలా తీసి పెట్టుకున్నావా?
వేసా కదా. ఇప్పుడు దానికి సరిపడా కల్లుప్పు వేసేసుకోవాలి.
కళ్ళు వేయాలి.
వేసుకుంటే ఎండుమిరపకాయలు నలుగుతాయి. ఇది కొంచెం నలిగిన తర్వాత చింతపండు వేస్తా.
చింతపండు, ఎల్లుల్లిపాయలు. Next process.
కొంచెం ఆగాగేద్దాం, అంటే వేడిగా ఉంటాయి కదా,
అవును, కొంచెం మొత్తి.
వేడిగా ఉంటాయి కదా, ఆగాగేద్దాం. మిరపకాయలు నలగాలి.
కానీ అలగలేదా ఎండు మిరపకాయలు?
ఎండుమిరపకాయలు వేస్తున్నాను. చింతపండు, చింతపండు వేసేసేయాలి.
చింతపండా?
ఇప్పుడు ఎల్లుల్లిపాయలు కూడా
ఎల్లుల్లిపాయలు కూడా ఇప్పుడేనా?
నలిగిపోతాయి. ఎల్లుల్లిపాయలు కూడా వేసేస్తే బాగుంటుంది, మంచి టేస్ట్, ఇదే టేస్ట్ వస్తుంది.
ఎల్లుల్లిపాయలు వేసాం కదా, అందుకే ఆ మూత మారింది.
చింతపండు కూడా గౌకు నలగదు.
నలగదు.
ఎల్లుల్లిపాయ ప్రాబ్లం కాదు, చింతపండు అది అడ్డుపడుద్ది, తారు అడ్డుపడ్డట్టు గౌకు నలగదు. బాగా నువ్వే చూడు, భలే కమ్మటాసన వస్తుంది.
కమ్మగా ఎల్లుల్లిపాయలు నలిగినాయి కదా, మంచి వాసన వస్తుంది.
చింతపండు కూడా కలిసింది, చూడు ఎలా ఉందో. ఉప్పు వేయాలా?
ఉప్పు సరిపోయింది, అన్నంలో కూడా సరిపోద్ది.
సరిపోద్దా? ఏం లేదు.
విరిగిపోయింది డబ్బా.
అది డబ్బాలో పెడతావా?
ఇక మొత్తం కలవాలి కదా, కొంచెం ఇలా వేసి కలుపుతాను, వాసన పోతుంది. ఆయన గబుక్కుని కలిపేస్తాను.
ఏం కాదులే, వాసన ఏం పోదు.
చాలా బాగుంది.
కమ్మటి వాసన వస్తుంది. ఏదైనా వంటలంటే మామూలు విషయం కాదు, కష్టమే అందరూ.
అంటే కష్టం కదా చాలా. వీడియో తీసేటప్పుడు, వీడియో అంటే సింపుల్గా ఏముంది అనుకుంటాం కానీ వీడియో తీసేటప్పుడు చాలా కష్టం, చాలా పని ఉంటుంది, టైం పట్టిద్ది.
అవును అవును. జాగ్రత్త చేయాలి. ఒక ముద్ద తినాలి, నోరు ఊరిపోతుంది. బాగుంది, బాగా వచ్చింది.
మెత్తగా నలిగింది చక్కగా, ఇంకెంతకన్నా నలిగితే బాగోదు.
బాగుంది. ఏ బాగోదు, కొంచెం నలిగి నల్లట్టుగా కొంచెం పలుకులుగానే ఉండాలి. బాగుందా?
బాగుంది.
ఒకసారి ఫోటో తీస్తాను. డబ్బాలో పెట్టేస్తా.
డబ్బా శుభ్రం తుడిచి స్టీల్ డబ్బాలో పెట్టానా లేకపోతే దీంట్లో పెట్టానా?
ఇందులో పెట్టే పర్లేదు, ఏమో ఎంత 15 రోజులు కూడా ఉంటుంది, 10 రోజులు ఉంటుంది మన ఇంట్లో.
మనం ఎక్కువ తింటాం కారం, పచ్చళ్ళు బాగా తింటాం.
కారం పచ్చళ్ళు బాగా. ఈ మధ్య చిన్నపిల్లతో నీకు ఇవన్నీ చేయడం కుదరి చేయలే.
ఘాటు వచ్చేస్తుందని ఆలోచిస్తున్నా, ఇంట్లోకి మళ్ళీ ఘాటు వచ్చేస్తుంది.
పచ్చళ్ళు కూడా ఏం లేవు ఈ మధ్య. ఎప్పుడు మనకి 2-3 పచ్చళ్ళు, ఒక నల్లగారం, అవి లేకపోతే మనకి తిన్నట్టు ఉండదు.
పచ్చళ్ళు అవి ఉండే పచ్చళ్ళు చేసేటప్పుడు చిన్నపిల్ల కదా ఘాటు వచ్చిందని కొంచెం ఆలోచించి లేట్ చేశా.
వేసే అందులో చాలులే.
వేసి
అలా చక్కగా స్టోర్ చేసుకున్నాం అనుకో, ఒక 4 రోజులు తినొచ్చు.
ఇది 20 రోజుల పైన వచ్చింది మనకి. ఇదిగోండి గ్లాస్కి వచ్చింది నల్లగారం. చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది.
బాగుంది.
చక్క ఇడ్లీలోకి కానీ అట్లలో కానీ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది.
పప్పులో, సాంబార్లో, విడిగా కూడా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది అసలు.
అన్నంలో కూడా కలుపుకొని నెయ్యి పోసుకొని తింటే సూపర్గా ఉందండి. అసలు మంచి వాసన, అసలు మీకు తెలియట్లేదు, బాగా మంచి కమ్మని వాసన వస్తుంది, చాలా బాగుంది.
కమ్మని వాసన వస్తుంది.
నెయ్యి పోసుకొని
చూద్దాం ఎలా ఉందో.
నల్లకారం ఇప్పుడే కదా నూరాను, చాలా బాగుంటుంది.
బాగుంది.
తిని ఎలా ఉందో చెప్పు.
ఓకే. ఓకే, బాగుంది.
కలుపు, కారం కలుపు.
బాగుంది.
ఉప్పు అంతా సరిపోయిందా?
మొత్తం అన్ని కారం, ఉప్పు బాగుంది. చాలా రోజులు నల్లకారం తాను తిని భలే ఉందిలే.